David Warner, స్టార్ హీరో Nithiin, Sreeleela కలిసి నటించిన చిత్రం రాబిన్ హుడ్ చిత్రం మార్చి 28న ప్రేక్షకుల ముందుకు రాగానుండగా, ఈ Movie Promotions లో భాగంగా ఇటీవల Pre Release Event నిర్వహించారు. వేడుకలో రాజేంద్ర ప్రసాద్ కాస్త అత్యుత్సాహం ప్రదర్శించి అందరిచేత చీవాట్లు తిన్నారు. ఆ తర్వాత తప్పు తెలుసుకుని క్షమాపణలు చెప్పారు. I love Warner, I love cricket. David Warner love our films, love our acting. Robin Hood pre release ఈవెంట్లో వార్నర్ పై అనుకోకుండా నా నోటి నుండి మాట దొర్లింది. మేమంతా చాలా క్లోజ్. ఉద్దేశపూర్వకంగా నేను మాట్లాడింది కాదు. నా వ్యాఖ్యల వలన ఎవరైనా బాధపడితే క్షమించండి అని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. అయితే రాజేంద్ర ప్రసాద్ అన్నప్పుడు డేవిడ్కి భాష రాకపోవడంతో నవ్వుతూ ఉన్నారు. అయితే ఇది ఆ తర్వాత వార్నర్ వరకు వెళ్ళింది. దీనిపై డేవిడ్ ఏమన్నాడో Robin Hood director Venky Kudumula clarity ఇచ్చాడు. వెంకీ కుడుముల ఓ ఇంటర్వ్యూలో దీని గురించి మాట్లాడుతూ, రాజేంద్ర ప్రసాద్ గారు, David Warner సినిమా షూటింగ్లో చాలా క్లోజ్. షూటింగ్ గ్యాప్లో ఇద్దరు సరదాగా మాట్లాడుకున్నారు. నువ్వు యాక్టింగ్లోకి రా చూసుకుందాం, నువ్వు క్రికెట్కి రా చూసుకుందాం అని సరదాగా ఛాలెంజ్లు కూడా విసురుకునే వాళ్ళు. అయితే రాజేంద్ర ప్రసాద్ ఆ పదం అనుకోకుండా మాట్లాడారు. ఈ విషయం గురించి వార్నర్కి చెబితే it's okay అన్నారు. నీకు క్రికెట్లో స్లెడ్జింగ్ తెలుసా? మేము స్లెడ్జింగ్ చేస్తే చెవుల్లోంచి రక్తం వస్తుంది. మా స్లెడ్జింగ్ ముందు ఇదెంత అని వార్నర్ లైట్ తీసుకున్నారు అంటూ వెంకీ కుడుముల చెప్పుకొచ్చాడు. ఇక రాబిన్ హుడ్ సినిమా విషయానికి వస్తే ఈ చిత్రం మంచి ఎంటర్టైనర్గా తెరకెక్కింది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మించింది. ఆస్ట్రేలియా ప్లేయర్గానే కాకుండా సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున కూడా ఆడి తెలుగు రాష్ట్రాల్లో సూపర్ క్రేజ్ తెచ్చుకున్న David Warner ఇందులో ముఖ్య పాత్ర పోషించారు. భీష్మ తర్వాత Nithiin, వెంకీ కుడుముల కలిసి చేసిన ఈ సినిమా మంచి హిట్ అవుతుందని అందరూ భావిస్తున్నారు. 8, 2, 603 జనవరి 7, 8 మరియు 9. Krishnapuram, road number 10, Banjara Hills, Telangana 500034. Phone +91 40 2329 1999. Website +91-40-23291163. Digital sales at tppl.news. Print edition 0402329103, 0402329122. The content of the site is copyright 2025 Telangana Publications Pvt. Limited.